అందరికీ నమస్కారం. Welcome to Sai Sharma Temple Vlogs. ఈరోజు మనం వారాహి ఆలయాలు అన్ని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు ఆలయం ఆల్రెడీ చూసాం మనం. ఇప్పుడు రాజమండ్రిలో సిటీలో ఉన్నటువంటి కొంతమూరులో ఉన్నటువంటి శ్రీ వారాహి ఆలయాన్ని అయితే చూడబోతున్నాము. కొంతమూరులోని నూతనంగా ప్రతిష్ఠింపబడినటువంటి ఈ యొక్క వారాహి అమ్మవారి ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, పూర్తి అడ్రస్ అయితే తెలుసుకోండి. రాబోయేటువంటి వారాహి నవరాత్రులలో చాలామంది వారాహి దీక్ష చేస్తారు, అలాగే వారాహి ఆలయాల సందర్శన చేస్తారు. కాబట్టి మరి యొక్క వారాహి ఆలయం ఎక్కడ ఉంది, ఈ పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అలాగే ఈ ఏరియా నుంచి మన వీడియో ఎవరైతే చూస్తున్నారో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారో వాళ్ళైతే కామెంట్ చేయండి. అంటే మన వీడియో ఎక్కడ దాకా వెళ్తుంది అనేది మనకు ఒక ఐడియా కోసం అయితే నేను కామెంట్ చేయమని అడుగుతున్నాను, తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ఈ యొక్క వారాహి ఆలయం లోపలికి వెళ్దాం. ఈ కొంతమూరులో ఈ ఆలయం ఎప్పుడు ప్రతిష్ఠించబడింది, ఈ ఆలయపు విశేషాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయమన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. ఈ ఆలయం మనకి రాజమండ్రి నుంచి కోరుకొండ వెళ్ళేటువంటి రోడ్లో కొంతమూరు అనేటువంటి గ్రామంలో అయితే ఉంటుంది. కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే మనకి కొంతమూరు గ్రామం మధ్యలోకి రాగానే కనిపిస్తుంది. ఈ యొక్క ఆలయంకి చేరుకోవడానికి రాజమండ్రికి అయితే మనం రైలు లేదా బస్సు మార్గాల్లో మనం చేరుకోవచ్చు. రాజమండ్రి వరకు చేరుకొని అక్కడి నుంచి ఆటోల ద్వారా కానీ లేదంటే ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కోరుకొండ బస్సు ఎక్కి కొంతమూరు అనేటువంటి గ్రామానికి మనం టికెట్ తీసుకొని కొంతమూరు చేరుకోవాలి. కొంతమూరు చేరుకోగానే మనకి కోరుకొండ వైపు వెళ్తుండగా కుడి పక్కనైతే ఈ యొక్క ఆలయం కనిపిస్తూ ఉంటుంది. మొత్తం పసుపు పచ్చని వర్ణనలో అమ్మవారి శ్రీ వారాహిదేవి పీఠం అనేది కనిపిస్తూ ఉంది. చూస్తున్నారు కదా, కొంతమూరులో ప్రధానమైనటువంటి రోడ్డు మీద ఉన్నటువంటి శ్రీ వారాహి దేవాలయం. మీరు గమనించినట్లయితే ఈ మధ్యనే నూతనంగా నిర్మింపబడ్డటువంటి ఆలయం అన్నమాట ఈ యొక్క ఆలయం. ఇది రాజమండ్రి కొంతమూరు ప్రధాన రహదారి. ఈ కొంతమూరు రోడ్లో మనం ఇక్కడికి వచ్చిన తర్వాత శ్రీ వారాహి ఆలయం దగ్గరికి లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడు మనం ఇలా మనం లోపలికి రాగానే చూస్తున్నారు కదా, ఆలయం అంతా కూడా ఇది చిన్న అమ్మవారి యొక్క గర్భాలయం ఇదంతా. అలాగే ఇలా మనం ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ మనకి పూజా సామాగ్రి షాపులు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి హోమం చేసేటువంటి హోమ ప్రదేశం కూడా, హోమగుండం కూడా మనకి దర్శనమిస్తుంది. అలాగే అమ్మవారి యొక్క ఆలయానికి ప్రదక్షిణ చేయడానికి వీలుగా కూడా మనకి ఇక్కడ అవకాశం ఉంది. ఇలా మనం అమ్మవారి యొక్క ఆలయానికి ప్రదక్షిణ అయితే చేసి ఆ తర్వాత మనం ఇక్కడ మనం చూసినట్లయితే పైన అద్దంలో నుంచి కూడా అమ్మవారు మనకి కనిపిస్తూ ఉంటారు. ఇలా తిరిగేసిన తర్వాత మనకి ఇదంతా కూడా అమ్మవారి ఆలయ ప్రాంగణం. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్దాం. ఈ యొక్క ఆలయం లోపల విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం.
ఇప్పుడు మనమైతే ఆలయం లోపలికి అయితే వచ్చాము. కనిపిస్తున్నారు కదా శ్రీ వారాహి అమ్మవారి యొక్క ఆలయం, లోపల గర్భాలయం. ఇక్కడ అర్చక స్వామి వారు అలాగే ధర్మకర్తల వారు అయితే ఉన్నారు. ఈ ఆలయం గురించి విశేషాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్నయ్య గారు, మీ పేరు?
నమస్కారం, నా పేరు కమల శర్మ.
కమల శర్మ గారు. ఆ అమ్మవారి యొక్క ఆలయం గురించి విశేషాలు, అలాగే అడ్రస్ ఎలా చేరుకోవాలి, పూర్తి వివరాలు కొంచెం వివరించండి.
ఇది రాజమండ్రి దగ్గర ఉన్న కొంతమూరు గ్రామంలో వెలిసింది అమ్మవారు.
ఓహో,
ఇక్కడ ప్రతినిత్యం అమ్మవారికి శ్రీ సూక్త విధానంగా అమ్మవారికి అష్టోత్తర పూజ జరుగుతుంది.
ఓకే
అలాగే ప్రతి శుక్రవారం నాడు అమ్మవారికి సామూహికంగా కుంకుమార్చనలు, భక్తుల చేత అన్న సంతర్పణ, అనంతరం సాయంత్రం లలితాసహస్ర పారాయణ. ఇప్పుడు వచ్చేది రాబోయే కాలంలో వారాహి గుప్త నవరాత్రుల సందర్భంగా ప్రతినిత్యం సామూహికంగా కుంకుమార్చనలు, చండీ పారాయణ, సాయంత్రం పూట చండీ హోమం, శ్రీ సూక్త దుర్గా సూక్త పారాయణలు, అలాగే ఏవైతే పారాయణలు జరిగాయో అన్నీ సాయంత్రం పూట హోమాలు, సాయ తదనంతరం తీర్థప్రసాద వితరణ.
ఓకే.
అలాగే అమ్మవారికి మధ్యలో ఈ వారాహి గుప్త నవరాత్రుల సందర్భంగాను నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి గోదావరి జలంతో అభిషేకం, ఒకరోజు అమ్మవారికి లక్ష పసుపు కొమ్ములతో అర్చన, ఒకరోజు అమ్మవారికి లక్ష పుష్పాలతో అర్చన, ఒకరోజు అమ్మవారికి లాస్ట్ రోజు చివరి రోజు అమ్మవారికి శాకాంబరి అలంకరణ, తద్వారా తదనంతరం పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది.
ఓహో, అర్చన, అర్చన, అలంకరణ. ఓకే. ఈ ఆలయం నిర్మించి ఎన్నాళ్ళు అయింది అంటే చాలా వరకు తెలియదు అనమాట ఇప్పటికి కూడా రాజమండ్రిలో ఆ వారాహి.
అంటే ఇది ఇప్పుడు ఐదో నెలలోకి అడుగుపెట్టారు. ఫిబ్రవరి ఈ ఫిబ్రవరి పదో తారీఖు నాడు అమ్మవారి ఆలయ ప్రతిష్ఠ జరిగింది.
ఓహో, ఫిబ్రవరిలో. ఓకే, ఐదో నెల.
ఇప్పుడు ఇది ఐదో నెల.
ఇప్పుడు ఆలయం నిర్మించాలన్న ఆలోచన ఎవరిది, ఎట్లా అసలు?
నిర్మించాలన్నది చేయాలన్నది అంతా వీళ్ళ అమ్మగారిది, నాన్నగారిది. ఈయన వాళ్ళ అబ్బాయి, ఆలయ ధర్మకర్త గారి అబ్బాయి అన్నమాట.
ఓకే ఓకే. మీ పేరు సార్? నాగరాజు గారు. మీ పేరమ్మా?
నమస్కారం. విజయలక్ష్మి అండి.
విజయ్. ఓకే. అమ్మవారి ఆలయ సంకల్పం ఎలా జరిగింది ఏంటి తెలుసుకుందామని చెప్పి మా అందరు చూసే భక్తులకు కూడా తెలవాలి కదా, ఎట్లా ఒకసారి విషయం చెప్పండి.
ఎలాగంటే అండి, మేము నిరుడు ఈ రోజుల్లో పూజ చేసుకున్నాం ఇంట్లో.
ఓహో,
చేసుకుని పేరంటాలను పెట్టుకుని అన్నీ చేసుకున్నానండి. చేసుకుంటే ఇంకా అలా అలా చేసుకుందాం, మళ్ళీ సంవత్సరం ఇంకా ఘనంగా చేసుకుందాం కదా అనుకున్నాం.
ఓకే.
అనుకుంటే అనుకోకుండా స్థలం ఆవరిందండి.
ఓహో,
స్థలం ఒకవేళ స్థలం ఆవిరితే మేము అమ్మవారిని నిలబెట్టుకుందాం అని అనుకున్నాం. మనం
అంటే స్థలం కొనుక్కున్నారు. ఓకే.
కొనుక్కోలేదండి, కొనుక్కోకుండానే అనుకున్నామండి.
ఓహో,
కొనుక్కోకుండా మా వారు నేను అనుకున్నాం, స్థలం ఏదైనా రోడ్డు పక్కన ఆవిరితే దొరికితే మేము అమ్మవారిని నిలబెట్టుకుందాం అని మనసులో అనుకున్నామండి.
దొరికితే అనుకున్నారు.
అదండి, మేమే కొనుక్కున్నామండి సొంతంగా.
అదే.
ఆవిడ సొంతంగా మేమే కొన్నామండి.
ఓకే ఓకే,
కోటి రూపాయలు కొన్నామండి.
సంతోషం.
కొన్న నలభై రోజులకి అమ్మవారి ఇంకా కట్టాలి అని అనిపించిందండి.
శంకుస్థాపన.
శంకుస్థాపన చేయాలనిపించింది, శంకుస్థాపన చేసాము.
శంకుస్థాపన ఏ నెలలో చేశారు?
డిసెంబర్లో చేసామండి.
డిసెంబర్లో చేశారు రెండు వేల ఇరవై నాలుగు అంతేనా?
డిసెంబర్ ఇరవై నాలుగులో చేసామండి. అంతే అంతే అండి, రెండు వేల ఇరవై నాలుగులో చేసాం, ఓపెనింగ్ చేసామండి.
చేశారు. మూడు నెలల్లో ఆలయం అయిపోయింది.
నలభై రోజులు, నలభై ఒక్క రోజులో ఇంకా రెస్ట్ అవ్వలేదండి.
అంతే. అబ్బా బాబా.
అప్పుడు ఆ అమ్మవారు రావటం, గుడి కట్టించుకోవటం, ఆలయం నిర్మించేసుకున్నాను. మా వారు చాలా పట్టుదలగా ఇంకా చెయ్యాలి అనుకుని చేసాను అమ్మవారిని.
అద్భుతం. అచ్చా,
ఇంకా అలా మా సంకల్పం, ప్రజల సంకల్పం, మొత్తం మీద అమ్మవారు వచ్చిందండి.
సంతోషం.
వచ్చిన
ఇప్పుడు అమ్మవారు రాబోయే పూజలు ఏమేం చేస్తున్నారు, ఎట్లా ఇక్కడ ఆలయ పరిస్థితులు ఏంటి, ఎట్లా రాబోయే రోజుల్లో?
నవరాత్రుల గురించి అన్నీ తొమ్మిది రోజులు ఇవన్నీ రాత్రులు పగలు, సాయంత్రం మాటలు కూడా కుంకుమ పూజలు, హోమాలు, పొద్దున కుంకుమ పూజలు, మాలలు వేసుకునే వాళ్ళకి అన్నప్రసాదాలు అన్నీ ఇక్కడ జరుగుతాయని అనుకున్నాం, అన్నీ చేద్దాం అనుకుంటున్నామండి.
అన్ని విశేషాలు,
అంటే అల్పాహారం, భోజనం అన్ని కూడా మన
భోజనాలు, టిఫిన్లు అన్నీ
ఓకే.
పేదవాళ్ళు ఉచితంగానండి.
కూడా ఇక్కడేనండి. మాలలు వేసుకున్న వాళ్ళు
అంటే వారాహి దీక్షలు కూడా తీసుకోబడుతున్నాయి.
తీసుకోవాల్సిన వాళ్ళు కూడా ఇక్కడే, అన్ని ఏర్పాట్లు కూడా అన్నీ ఇక్కడే చేస్తాం.
ఓకే ఓకే. వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా ఇక్కడే ఉండొచ్చు.
ఇక్కడే ఉండొచ్చండి, వాళ్ళు కూడా ఇక్కడే ఉండొచ్చు.
ఆహా,
మాలలు వేసుకుని చేస్తాం.
వాళ్ళకి వసతి మీరు ఏర్పాటు చేస్తున్నారు.
టిఫిన్లు, భోజనాలు, సాయంత్రం టిఫిన్లు అన్నీ కూడా కావాల్సినవన్నీ మేమే ఏర్పాట్లు.
అదే ఇక వాళ్ళకి కావాల్సిన ఈ తొమ్మిది రోజులు.
ఈ తొమ్మిది రోజులు వాళ్ళు వెళ్ళాలంటే ఇంటికి వెళ్ళి చూసి వచ్చేస్తారు, కానీ ఇక్కడేనండి అని అనుకున్నాం.
ఓకే. ఉండడం మాత్రం సేవ చేసుకోవడం, వాళ్ళకి ఏంటంటే మీరు భోజనము పలహారం మీరు ఏర్పాటు చేస్తున్నారు.
అదే అన్నీ ఏర్పాట్లు చేస్తామండి.
బాగుంది,
సేవ చేసుకుని అలా ఉంటామండి. కావాలి శ్రీమంతం
సంతోషం అమ్మ. చూశారు కదా మరి అంబరావు గారు, విజయలక్ష్మి గారు రాజమండ్రి దగ్గరలో ఉన్న కొంతమూరు ఆలయ గ్రామంలో మరి లాస్ట్ ఇయర్ అనుకున్నారు అమ్మవారి నవరాత్రులు ఇంట్లో చేసుకొని ఆ తర్వాత ఆలయం నిర్మించాలని అనుకున్నారు. అదే సంకల్పంతో అమ్మవారు చాలా విశేషంగా అతి తొందరగా వాళ్ళకి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇంత పెద్ద స్థలం దొరకడం, ఆ సమయానికి డబ్బులు ఉండడం, ఆ సమయానికి అన్నీ అనుకూలించడం, కొనాలని కూడా అంత సంకల్పం, అదే అదే అమ్మవారి సంకల్పం, అది మీ ద్వారా అమ్మవారిని నెరవేర్చుకున్నారు.
అంతా ఆ తల్లి సంకల్పనేనండి, అంతా మా ద్వారా.
కొంతమూరు గ్రామ ప్రజలు, రాజమండ్రి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చాలామందికి, భక్తులందరికీ చాలా విశేషం అన్నమాట. ఇప్పుడు దగ్గరలో మనకి కాకినాడ కొవ్వూరులో ఉంది ఆలయం, ఇది కాకుండా ఏలూరులో ఒకటి ఉంది. ఇప్పుడు ఇది ఇది మిస్ అయితే మళ్ళీ హైదరాబాద్లో ఉన్నాయి. ఇంకా వారాహి ఆలయాలు దాదాపు ఎక్కడా లేవన్నమాట. ఇక్కడ రాజమండ్రి చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా అమ్మవారి కొంగు బంగారమై కోరిన కోరికలు తీరుస్తున్నారని ఇక్కడ భక్తుల ద్వారా మనకైతే తెలుస్తుంది. మీరందరూ కూడా వీలున్నప్పుడు తప్పకుండా వచ్చి
అనుకున్న పనులు కూడా అవుతున్నాయండి వచ్చిన వాళ్ళకి.
ఓకే
పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టడానికి అభిషేకం చేసి చీరలు అవి ఇస్తున్నాం. అవి కూడా ఇద్దరు ముగ్గురు కలిగినాయండి.
ఓకే.
ఏదన్నా అనుకుంటే పది రోజుల లోపులోనే పని
విశిష్ట పంచమి పౌర్ణమి
పంచమికి పౌర్ణమికి అభిషేకాలు చేస్తారు.
అభిషేకాలు చేస్తామండి. అవి కట్టిన చీరలు పిల్లలు లేని వాళ్ళకి వస్తే వాళ్ళకి ఇస్తున్నాము. వాళ్ళకి కూడా ఇద్దరు ముగ్గురు కూడా కన్ఫర్మ్ అయింది, వచ్చి చెప్పుకున్నారు.
వాళ్ళకి.
శ్రీమంతాలు కూడా చేస్తున్నాము.
ఓహో, సంతోషం.
మొన్న కూడా ఒక ఆవిడ వస్తే శ్రీమంతం చేసామండి. సరదాగా ఒకవేళ ఎవరో గాజులు వేయలేదమ్మా నీ చేత్తో వెయ్యి అంటే ఇక్కడ వాళ్ళు పది మందిని పిలిచి చీర పెట్టి అన్నీ
అదేలేండి, కోరిన కోరిక వాళ్ళకి నెరవేరేది ఇక్కడే శ్రీమంతం. ఇంకా
ఇంక ఇక్కడే శ్రీమంతం చేసామండి.
అది చాలా విశేషం.
శ్రీమంతం కూడా చేసామండి. అలా ఎన్నో ఎన్నో ఆ తల్లి చేయాలండి, మేము చేస్తామండి.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఆలయంలో ఎన్నో కలశం బిందెలు ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ మనకి వారాహిదేవి పీఠం కొంతమూరు అని ఫోటో ఏదైతే ఉందో ఇది స్థాపన చేసినప్పుడు అనమాట. ఆ తర్వాత రేపు రాబోయేటువంటి గుప్త నవరాత్రులలో ఇక్కడ జరిగేటువంటి పూజలు ఇవన్నీ కూడా ఈ ఫ్లెక్సీలో మనకైతే కనిపిస్తూ ఉన్నాయి చూడండి. రకరకాల పూజలు, ఆ నవరాత్రులు కూడా జరిగేటువంటి పూజా విశేషాలు, అలాగే ప్రతిరోజు కూడా అన్న సమారాధన ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తామని ఇక్కడ మనకు తెలపడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రాబోయేటువంటి వారాహి నవరాత్రులకి సంబంధించి అందరికీ షేర్ చేసి ఈ యొక్క ఆలయం గురించి తెలిసే ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. మరొక వారాహి ఆలయంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.